నమస్తే, నేను మారుతీరామ్, వన్ వాయిస్ న్యూస్ కు స్వాగతం. మెదక్ జిల్లా నిజాంపేట మండల పరిధిలోని చల్మెడ గ్రామంలో గ్రామ స్పెషల్ అధికారి స్థానిక ఎంపీడీఓ రాజిరెడ్డి ఆధ్వర్యంలో ఫ్రైడే డ్రైడే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు గ్రామంలో ఫ్రైడే డ్రైడే కార్యక్రమం నిర్వహించామన్నారు. గ్రామంలో సీజనల్ వ్యాధులు వ్యాప్తి చెందకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని, గ్రామంలోని ప్రజలందరూ పరిసరాల పరిశుభ్రతకు పాటుపడాలన్నారు. ఇంటి పరిసరాలలో చెత్తా చెదారం, కొబ్బరి బోండాలు, నీటి నిల్వ ఉండకుండా చూడాలన్నారు. ప్రతి ఒక్కరూ గ్రామాభివృద్ధికి సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ నరసింహారెడ్డి, గ్రామ కార్యదర్శి వెంకట నరసింహారెడ్డి, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళు లేరా అమ్మ? వీళ్ళు మీ కొడుకు గిట్ట లేడా?
మన సౌజన్య గారు ఇటు రండి. మీరు ఉండాలి, ఆ సార్తోనే ఉండాలి మీరు.
ఇది నగరంలో స్టూడెంట్స్ ఇది ఒకటి పోలర్ కింద
సెక్రటరీ గారు
ఇట్లా మొత్తం ఫొటోస్ పడతారు. అటు ముఖం చేయి బాబు, నువ్వు ఈపు పెట్టకట్టు.
కొంచెం క్రాస్ ఉండండి.
నరసింహారెడ్డి, నువ్వు ఏం చేస్తావంటే, ఇప్పుడు ఎట్లాగో మైక్ ఉంది కదా, ఇంటికి ఇంటి పరిసరాలు మీరు శుభ్రం చేసుకోండి అని చెప్పండి. ఏమన్నా మీ పనికిరాని వస్తువులు ఉంటే మా ట్రాక్టర్ వస్తుంది, బయట పెట్టమని చెప్పండి. అవన్నీ తీసి పడేస్తే అయిపోతుంది ఉంది కదా.
ఇట్లా ఇంట్లో ఉన్నాక
దీని మీద ఈగ వాలింది, మన అన్నం మీద వాలుతుంది. అన్నం మీద వాలితే అంతా ఎట్లుంటుంది?
అంటే పురుగులు
జ్వరాలు వస్తాయి కదమ్మా.
ఇవన్నీ అవసరం వాడేదా?
సార్ ఇటు ఉండండి మీరు
ఇవి కావా?
ఒక్క నిమిషం.
నీళ్ళు కాదా ఇది? సరే,
ఇట్లా పట్టుకో నువ్వు ఈమెకు ఇట్లా ఇట్లా అట్లా అటు చూడు.
గిటు చూడు.
రైట్.
ఈరోజు చల్మెడ గ్రామంలో డ్రైడే ఫ్రైడేగా చేస్తున్నాము. ఈ నాలుగైదు రోజుల నుంచి ముసురు పడడం వల్ల గ్రామంలో కూడా అంత జ్వరాలు రాకుండా ముందు జాగ్రత్త చర్యలుగా కలెక్టర్ గారు నిన్న మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇండ్ల వద్ద కొబ్బరి చిప్పలు కానీ అవి ఉంటే ఈ డెంగ్యూ వ్యాధి వాటికి సంబంధించిన జ్వరాలు, విష జ్వరాలు వస్తున్నాయి. మా మండలంలో ఎవి కూడా రావద్దని చెప్పేసి ఉద్దేశంతో మేము నిన్న ప్రొద్దున జీపీ స్పెషల్ ఆఫీసర్లకి, మండల పంచాయతీ కార్యదర్శులందరికీ కూడా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఈ చల్మెడ గ్రామంలో జీపీ స్పెషల్ ఆఫీసర్గా ఉన్నాను. ఈ సందర్భంలో ఈరోజు మేము ఆశా వర్కర్లు, మన అంగన్వాడీ టీచర్లు, ఏఎన్ఎంలు, పంచాయతీ కార్యదర్శులు అందరం కలిసి ఇంటింటికి తిరిగి వాళ్ళకి అవగాహన కల్పిస్తూ వాళ్ళ ఇంట్లో ఏమున్నా అవన్నీ పనికిరాని అన్నీ తీపించుకుంటూ మా వెంబడి గ్రామ పంచాయతీ ట్రాక్టర్ను పెట్టుకొని వెంబడెంబడి అంతా క్లీన్ చేపిస్తున్నాము. ఈ ఈ ప్రక్రియ వారం రోజులు చేస్తున్నాము. వారం రోజుల లోపల ఎలాంటి చెత్త చెదారం లేకుండా చేసి ఈ గ్రామంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, జ్వరాలు రాకుండా చూసుకోవాలని చెప్పేసి మేము అందరము మీటింగ్ పెట్టి అందరికి ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగింది. కాబట్టి ఈ సందర్భంలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మేము ఈ వారం రోజులు నిన్నటి నుండే శానిటేషన్ చేస్తున్నాము. రేపు గ్రామ సభలు కూడా అన్ని మా మండలంలో గ్రామ పంచాయతీల్లో చేసి ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏమున్నాయి వాటిని ముందు తీసుకొని వాటి ద్వారా మేము వెంట వెంట పరిశీలన చేసుకుంటా క్లియర్ చేసుకుంటా వస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.